పింఛన్ల పెంపుపై కడపకు చెందిన వృద్ధులు, వికలాంగులు హర్షం వ్యక్తం చేశారు. మూడు వేలు ఉన్న పింఛన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంచడం గొప్ప విషయమన్నారు. అన్న క్యాంటీన్లు తెరవడం శుభపరిణామమని పేదలు సంతోషం వెలిబుచ్చారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు పేదలు ఆకలితో ఉండేవారని, అన్న క్యాంటీన్లు తెరవడం వల్ల ఆ బాధలు తప్పుతాయని అన్నారు.
మూడు వేలు ఇచ్చారు సార్, ఇప్పుడు నాలుగు వేలు అని చంద్రబాబు గారు చెప్పినారు. సంతోషం. మా బిడ్డలు మేము లక్షణంగా తింటాం, పిల్లలు మేము సంతోషం సార్.
ఇప్పుడున్న పరిస్థితులలో బయట ఎక్కడ పోయినా కూడా భోజనం దొరకాలన్నా, ఏదన్నా చేసుకోవాలన్నా వంద రూపాయలు లేని ఏది రావడం లేదు. అలాంటిది అన్న క్యాంటీన్ పెట్టి సామాన్యుడికి ఊరట కల్పించినట్టు అయినది. ప్రతి ఒక్కరూ దాన్ని సద్వినియోగం చేసుకుని ఇంకా బాగా డెవలప్ కావాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ తెచ్చారు. దానివల్ల చాలా మధ్యతరగతి కుటుంబీకులు, పేదవాళ్లకు ఆహారం దొరుకుతున్న వల్ల సంతోషించేవాళ్ళు. వైసీపీ ప్రభుత్వం రాగానే మూసేశారు. దానివల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన టీడీపీ వల్ల మళ్ళీ దానిపైన మొదటి సంతకం చేయడం వల్ల చాలా మంది సంతోషిస్తున్నారు. ఈ అన్నా క్యాంటీన్ కంటిన్యూ ఇట్లే తెరిచి ఉండడం వల్ల చాలా మందికి ఉపయోగం కూడా ఉంటుంది.
గతంలో అన్నా క్యాంటీను మూసేయడం జరిగింది జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఓపెన్ చేసినారు. అది మాకెంతో ఆనందంగా ఉంది. చాలా మంది పేదలు దాంతోనే కడుపు నింపుకొని బతికే వాళ్ళు ఎంతో మంది, వేల మంది ఉన్నారు. వాళ్ళు చాలా ఆనందపడతారు.